ఈరోజు నేను చెప్పే విషయము ఎవరైతే కొత్తగా ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్నారో వాళ్ళకు ఉపయోగపడుతుంది. లంచాలు ఇస్తే ఉద్యోగం వస్తుంది అనేది చాలా వరకు మీకు ఆర్మీ రిక్రూట్మెంట్లో కానీ పోలీస్ రిక్రూట్మెంట్లో కానీ కొన్ని కొన్ని మారుమూల గ్రామాల్లోకి వచ్చి కూడా చెప్పి మాట్లాడతారు. మీకు ఉద్యోగం ఇప్పించే బాధ్యత మాది, మీరు డబ్బులు రెడీ చేసుకోండి అని చెప్పేసి చెప్తారు. ఎవ్వరు కూడా ఉద్యోగాలు ఇప్పించరండి. ప్రతిదీ కూడా మీరు ఓన్గా మీకు వచ్చిన మార్క్స్ని బట్టే ఉంటుంది. ఇది నిజం, చేదుగా అనిపించినా కూడా నిజం. చాలామంది నాకు ఎగ్జామ్లో మార్కులు రావు, నేను ఈవెంట్స్లో పాస్ గాను, డబ్బులు ఇస్తే బాగుంటుంది, ఒక 5 లక్షలు నేను ఏడికెళ్ళినా తెస్తే నాకు ఉద్యోగం ఇప్పిస్తే బాగుంటుంది అని అనుకుంటారు. మీరు అనవసరంగా తీసుకొని పోయి డబ్బులు వాళ్ళ చేతిలో పెడతారు. వాళ్ళు ఉద్యోగం ఎప్పుడు ఇప్పించరు. మీరు రన్నింగ్ పాస్ అయిన తర్వాత మెడికల్ అని, మెడికల్ తర్వాత ఎగ్జామ్ అని, ఈ విధంగా ఎక్కడొక్కడ తిరకాసేస్తారు. పోయిన తర్వాత మేము ట్రై చేసాము మీకు రాలేదు అని అంటారు. వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు. ఫ్రీ ఫుడ్డు ఫ్రీ కోచింగ్ అని అంటారు. ఫ్రీ ఫుడ్ ఫ్రీ కోచింగ్కి మీరు వెళ్ళిపోతారు. అక్కడ ఒక 20 మంది ఉన్నా కూడా ఆ 20 మందికి వాళ్ళు ఫ్రీ కోచింగ్ అనుకుంటూ ఫుడ్ పెడతారు. అందులో నుంచి ఒక ఐదుగురికి ఉద్యోగం వచ్చినా కూడా మంచిగా 1,00,000 రూపాయలు తీసుకున్నా కూడా 5 లక్షల రూపాయలు. మీరు ఉండేది 1 మంత్. ఆ 1 మంత్లో మీకు మీ అందరు కూడా కలిపి వచ్చే ఖర్చు 50,000 కూడా రాదు. ఏ 30,000 వస్తుంది ఎక్కువైపోయాయి. అకామిడేషను, కరెంటు, మీరు ఉండడానికి మొత్తం కలిపి ఒక 1,00,000 రూపాయల లోపు కూడా రాదు బిల్లు. కానీ మీ దాంట్లో ఒక ఐదుగురికి ఉద్యోగం వచ్చినా కూడా తక్కువలో తక్కువ ఒక 1,00,000 రూపాయలైనా తీసుకుంటాడు. ఆ 1,00,000 రూపాయలు సర్టిఫికెట్లు వాళ్ళ దగ్గర ఉంటాయి. మీకు ఉద్యోగంలో అక్కడ జాయిన్ కావాలంటే సర్టిఫికెట్లు కావాలి. ఆ సర్టిఫికెట్ తీసుకొని ఇవ్వండి, మీరు ఉద్యోగంలో జాయిన్ కారాదు. కాబట్టి మీరు 1,00,000 రూపాయలు ఈజీగా ఇస్తారు. ఆడికి ఒక 4 లక్షలు మిగిలినా కూడా ఆయన ఒక మంత్లీ సాలరీ వచ్చేసి 4 లక్షలు. మీరు పోయే ఉద్యోగానికి వచ్చే సాలరీ 30 నుంచి 40 వేలు. సో ఆలోచించండి, అంతా కూడా ఆలోచనలోనే ఉంది. అందుకోసం ఎక్కడ కూడా ఎవరైనా సరే మీకు ఉద్యోగాలు ఇప్పిస్తారు, నాకు ఈ సార్ తెలుసు, నాకు ఆ సార్ తెలుసు అని చెప్పేసి మిమ్మల్ని మోసగిస్తే కనుక తప్పకుండా మీరు పోలీసుల్ని సంప్రదించండి, లేదా మీ సర్టిఫికెట్లు మాత్రం అతనికి ఇవ్వకండి. సరే సార్ వచ్చి ఉంటారని చెప్పేసి ఉండండి వాళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర వచ్చి సరే సార్ ఉంటా అని చెప్పేసి కోచింగ్ తీసుకుని కానీ సర్టిఫికెట్లు మాత్రం ఇవ్వకండి దానికి, ఓకేనా? వాళ్ళ దగ్గర భోజనం చేయండి, అన్నీ చేయండి. అవసరమైతే ఎగ్జామ్ రేపు ఉందనగా పారిపోండి అక్కడి నుంచి, రూపాయి ఇవ్వకుండా. ఎందుకంటే వాళ్ళు దొంగలు కాబట్టి దొంగలకు దొంగలుగా ముళ్ళును ముళ్ళుతోటి తీయాలి. కాబట్టి ఆ విధంగా కోచింగ్ తీసుకోండి, నేర్పిస్తారు, రాత్రి వాళ్ళు చదివిస్తారు. మీరే చదువుకోవాలి, వాళ్ళు చెప్పరు ఏమో, వాళ్ళు కొంచెం చెప్తారు, మీరే నేర్చుకోవాలి. ఇంతకుముందు జరిగిన ఎగ్జామ్ పేపర్లు మీకు ముందరేస్తారు, వాటిని ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈజీగా మనం ప్రాక్టీస్ చేస్తాం కాబట్టి పాస్ అవుతాము. ఒక్కరోజు 2 రోజుల ముందు రిజల్ట్ ఉందనగా కాల్ చేస్తారు మీకు. కాల్ చేసి మీకు 2 మార్కులు తక్కువ వస్తుంది, మీకు ఉద్యోగం రాబోతుంది అని చెప్పేసి అంటాడు. మీరు అంటారు సార్ తప్పకుండా నాకు ఇప్పించండి సార్, నేను డబ్బులు ఎన్నైనా ఇస్తా అని చెప్పేసి అంటారు. ఆ విధంగా మోసం జరుగుతుంది. నేను ప్రతిదీ కూడా వివరించి చెప్పట్లేదు. ఈ విధంగా ఉంటుంది, మొత్తానికైతే మోసం జరుగుతుంది. కావున డబ్బులు ఇస్తే ఉద్యోగం వస్తుంది అనేది మీ మైండ్లో నుంచి తీసేయండి. కష్టపడితే తప్పకుండా వస్తుంది.
ఓకేనా? ఇది నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్. ఎవరు కూడా డబ్బులు ఇచ్చి మోసపోకండి. మళ్ళీ ఆ డబ్బుల్ని సంపాదించాలంటే 1 ఇయర్ 2 ఇయర్ పడుతుంది మీకు. సో టైంని వేస్ట్ చేసుకోకండి, మీ డబ్బుల్ని ఎవరికి ఇవ్వకండి ఉద్యోగం కోసం. ఇది నేను చెప్పాలనుకున్న విషయం. ఇక మీ ఇష్టం. ఏమైనా ఇన్ఫర్మేషన్ కోసం ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లైక్ చేసి మన ఛానల్ను ఇంకా మీలాంటి అభ్యర్థులకు చేరాలి అని అంటే షేర్ కూడా చేయొచ్చు. Thank you for watching our YouTube channel.